Jagtial జిల్లా కేంద్రంలోని పంతొమ్మిది వార్డులో ప్రజాపాలన వార్డు సభలో పట్టభద్రుల MLC జీవన్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం అధికారులతో మాట్లాడి దరఖాస్తు చేసుకోవడానికి వచ్చిన వారికి రిసిప్ట్ కాపీ ఇవ్వాలని సూచించారు. మహిళల సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన లక్ష్యమని ఆయన అన్నారు. గత ప్రభుత్వం పది సంవత్సరాలు ఒక్క రేషన్ కార్డు కూడా లబ్ధిదారులకు చేకూర్చలేదని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రభుత్వం అర్హులైన వారిని గుర్తించి అందరికీ రేషన్ కార్డు కల్పిస్తామని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో P C C secretary Banda Shankar, Congress party rural మండల అధ్యక్షులు జున్ను రాజేందర్, కాంగ్రెస్ పార్టీ అర్బన్ మండల అధ్యక్షులు శ్రీరాముల గంగాధర్, కౌన్సిలర్లు, యూత్ కాంగ్రెస్ నాయకులు తోట నరేష్, అద్నాన్ తదితర నాయకులు పాల్గొన్నారు.
మనకి ఎంక్వైరీ ఉంది, ఎంక్వైరీ చేయాల్సిన లిస్ట్
ఎంక్వైరీ చేయవలసింది
చేయాల్సింది. అంటే మనకు ఆన్లైన్లో వచ్చిన లిస్ట్ ఇది.
వచ్చి
ఇంకెవరైనా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటే మనం అప్లికేషన్ తీసుకోవచ్చు.
ration card,
Ration card
housing,
మన ప్రజాపాలనలో వచ్చిన అప్లికేషన్ మొన్న మనం ఒక ఎంక్వైరీ చేసాం.
వివిధ రూఫ్ టైప్ రెసిడెన్షియల్ చెప్పు చెప్పు.
Jamila Nurjahan, Mohammed Razak, Naira Parveen, Farzana Begum, Shabana Azmi, Mohammed Sharfuddin, Fatima Begum, Moinuddin, Safia Anjum, Sheikh Majeed, Parveen, M D Fasiuddin, Mumtaz Begum, Azma Nikhat, భర్త ఎండి అనీష్ అహ్మద్, జవేరియా అంజుమ్, భర్త మొహమ్మద్ ఇలియాస్, అస్రియా నాజ్, జాకీర్ అహ్మద్, సీమా పర్వీన్, ఎండి
రేషన్ కార్డు,
అదే ఇంద్రమ్మ.
రేషన్ కార్డు కాదు, ఎవరైనా మాట్లాడతారా? మీరు మాట్లాడతారు. आप रह जाओ बैठ के, सब लोग जिस जिसकी जो भी मसाइल होता है वो लिख के दे दो।
ఇట్టి గ్రామ సభకు చేసిన ఇచ్చేసి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం.
रेशन कार्ड आप दे दे, लिख के दे दो। वो थोड़ा वक्त लगता। పెట్టుకో, మాది ఇక్కడ బదిలీ చేయించుకోవాలి, పెట్టుకో, అది కూడా బదిలీ చేయించుకో. పెట్టుకునే వల్ల పదహారు వందల ఇండ్లు ఉన్నాయి అటువంటి. అప్పుడు మనం ఏదైతే సొంత స్థలం ఇచ్చి ఇల్లు మంజూరు ఇచ్చిన మనం.
సార్ కూర్చోండి కూర్చోండి.
हाँ, ये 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 आप गए तो हुकूमत से काम नहीं मैंने अब हो जाऊंगा।
మీకు డౌట్స్ ఉంటే లబ్ధిదారులు దయచేసి మాట్లాడుతూ కోరుతున్నాము.
రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఈ సంక్షేమ కార్యక్రమాల అమలుకు సంబంధించి ఇది అమల్లో ఏదైతుందో నిజమైన లబ్ధిదారులకు అందింప చేయాలనే ఒక భావన సంకల్పంతో जो असली हकदार रहते उन लोगों को దిల్వానా, దాని కొరకు ఏదైతే ఉందో వాళ్ళు ఈ గ్రామ సభలు ఏర్పాటు చేసిందమ్మా. ఈ గ్రామ సభల ద్వారా మొదటిది ఏ సంక్షేమ కార్యక్రమం అయినా అర్హత సూచించేది రేషన్ కార్డు. రేషన్ కార్డు అనేది బిలో పావర్టీ లైన్. ఆ రేషన్ కార్డు ఉంటేనే ఇలా ప్రభుత్వం అమలు చేయ తలపెట్టే ఏ సంక్షేమ కార్యక్రమం అయినా మనకు అర్హత లభిస్తుంది. దానికి ఏమైపోయిందంటే అమ్మ, గత దశాబ్ద కాలంకెళ్ళి ఇలా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పదకొండు సంవత్సరాలు అవుతుందబ్బా. ఈ పదకొండు సంవత్సరాల గత పది సంవత్సరాల పాలనలో ఈ రేషన్ కార్డు కొత్తగా ఇచ్చేది అసలు అది పూర్తిగా మర్చిపోయిందబ్బా. ఉమ్మడి రాష్ట్రం ఉండంగా ఆంధ్రప్రదేశ్ అప్పుడు ఇచ్చిన రేషన్ కార్డు తప్ప మధ్యలో పదేళ్ళు ఏదైతుందో రేషన్ కార్డు జారీ ప్రక్రియ దాన్ని చేపట్టలేదు. దాంతో ఏమైపోయింది, ఇవాళ ప్రభుత్వం అమలు చేయ తలపెట్టే సంక్షేమ కార్యక్రమాలకు మనకు అర్హత అనేది పొందలేకపోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఏ రేషన్ కార్డు ఇవాళ నిరుపేద వర్గాలకు అర్హత సూచిస్తుందో దాన్ని జారీ చేయాలనే సంకల్పంతో ఇవాళ ఇంకో ఈ గ్రామ సభ ద్వారా, అంటే వాస్తవంగా గతంలో ప్రజా పాలనలో మనం దరఖాస్తు పెట్టుకున్నాం, అట్లా మీ సేవ ద్వారా కూడా పెట్టుకున్నాం మనం. వాటికి తోడు కొద్దిమంది ఏదైతుందో ఈ గ్రా ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వాళ్ళు కానీ మీ సేవలో దరఖాస్తు చేసుకున్న వాళ్ళు కానీ కొద్దిమంది పేర్లు ఇందులో రాలేదు. ఇప్పుడు చదివిండు మన అధికారి చదివిండు. ఆ రానోళ్ళు కూడా మీరు ఏ విధమైన ఆందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. ఒకటి ఏంటంటే ఇవాళ పట్టణ ప్రాంతంలో రెండు లక్షల రూపాయల కంటే ఆదాయం దిగువన ఉండాలి. ఈ రేషన్ కార్డుకు అర్హత అనేది ఇన్కమ్ जो है दो लाख से कम रहना, दो लाख से कम जिसको रहते फैमिली वो रेशन कार्ड का हकदार बन जाते। अगर एक बार रेशन कार्ड मिल गई तो जिसको घर नहीं है घर मंजूरी मिल जाता। వార్డు మే మన పంతొమ్మిదో వార్డు లోపల ఏదైతుందో అందరూ కూడా నిరుపేద వర్గాలు, తోపుడు బండ్లు, కాయగూరలు అమ్ముకోవటము, దినసరి కూలీ లాగా ఏదైతుందో బీడియా బనానా ఇట్లా ఉన్నటువంటి కుటుంబాలు ఇక్కడ ఎక్కువ ఉన్నాయమ్మా.
ఇప్పుడు పట్టణంలో ఏదైతుందో సొంత స్థలం కలిగి ఉండడం కూడా కొద్ది ఇబ్బందికరమైన అంశం. గ్రామాలలో చాలా వరకు సొంత స్థలాలు ఉంటాయి. పట్టణాలలో ఏదైతే సొంత స్థలం కలిగి ఉండడం కొద్దిగా ఇబ్బంది, ఎందుకంటే ఇక్కడ భూములు ఎక్కువ ఖరీదు కాబట్టి. ఎవరికైనా సొంత స్థలం ఉన్నట్టయితే సంతోషం. ఆ సొంత స్థలం ఉన్న వాళ్ళు ఎవరైనా ఇల్లు లేని వాళ్ళు ఉన్నట్టయితే దయచేసి అవి మొదటి ప్రాధాన్యతగా వాళ్ళు తీసుకోండి. సొంత స్థలాలు ఉన్న వాళ్ళు ఉన్నట్టయితే, ఇండ్లు నిర్మాణం లేక వాళ్ళు కిరాయికు ఉన్నట్టయితే, ఏ పరిస్థితుల్లో కూడా అనర్హులకు చోటు ఇవ్వకూడదు బాబు చెప్తూ, ఇది జాగ్రత్తగా గమనించండి. అర్హత అనేది ప్రధానం. అనర్హులకు మాత్రం ఏ పరిస్థితుల్లో అవకాశం ఇవ్వకూడదు బాబు చెప్పండి. ఈ ఇందిరమ్మ ఇండ్లు అనేది ఏదైతున్నదో ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం ఇవ్వడం జరుగుతుందో, जिसको खुद की जमीन घर बनाने के वास्ते जमीन रहते हैं ना, उनको पांच लाख रुपए की मदद मिलती है हुकूमत से। मगर जमीन अपना खुद की रहना चाहिए। अगर जमीन नहीं रहे तो वो अलग है, उसको अलग तरीका है। एक तरीका जिसको जमीन रहकर घर नहीं बना सके उसको जो है हुकूमत से पांच लाख रुपए की मदद मिलती है। यहां पे जितने भी रहने दो, స్థలాలుండి ఇల్లు నిర్మాణం చేసుకోలేకపోయినటువంటి వాళ్ళు తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండి ఉన్నట్టయితే ఆ నిరుపేద వర్గాలకు అందరికి కూడా ఐదు లక్షల రూపాయలు ఇప్పించడం జరుగుతుంది తల్లి. ఈ స్థలాలు లేని వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ గురించి కూడా ఆలోచన చేయాలి కదా. ఈ స్థలాలు లేని వాళ్ళ కొరకు ఏదైతే ఇప్పుడు నూకపల్లి దగ్గర ఏవైతే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఉన్నాయో ఆడ ఇంకా కూడా కొన్ని ఇండ్లు ఏదైతుందో అలాట్ కాకుండా ఉన్నాయి, అట్లే నిర్మాణం చేపట్టి అలాట్ చేయకుండా ఉండని తల్లి అంటున్నా. మీరు ఏ విధమైన ఆందోళన గురి కావాల్సిన అవసరం లేదు తల్లి. ఆ అమ్మాయి ఏదైతున్నదో నేను ఇన్నిసార్లు దరఖాస్తు పెట్టుకున్నా నా గురించి ఎవరు పట్టించుకుంటారో చెప్పండి. నువ్వు ఇవాళ మళ్ళొకసారి దరఖాస్తు పెట్టుకోవా, తప్పలేదు దాంట్లో. నీకు రసీదు కూడా ఇస్తారు కదా వీళ్ళకు. పదివేలు అంటే దాదాపు సంవత్సరానికి మన Jagityal పట్టణంలో ఇవాళ రోడ్ల మీద ఉపాధి పొందేటువంటి తోపుడు బండ్లే కానీ, కాయగూరలే కానీ, తాళపు చేతులు చేసుకుంటుండే కానీ, ఎవరైనా కానీ అవ్వా మీరు Jagityal బతుకుతున్నందుకు మీకు పదివేల రూపాయల సంవత్సరాలు లాభం అవుతుంది. అవ్వ గయతో బీస్ సాల్ సే ఫాయిదా హో రహా హై. గత ఇరవై సంవత్సరాలకి వెళ్ళి Jagityal మున్సిపాలిటీలో రోడ్ల మీద ఉపాధి పొందుతున్నట్టు తోపుడు బండ్లే కానీ, కాయగూరలే కానీ, తాళచేతులే కానీ, ఇడ్లీ బండే కానీ, సోడా బండే కానీ, పానీపూరి కానీ, ఏదైనా కానీ నాయన నీకు రోజు ముప్పై రూపాయలు అంటే నెలకు తొమ్మిది వందల సంవత్సరానికి పదివేల రూపాయలు లాభం అవుతుంది అవ్వ అని చెప్పండి. ఇది ప్రత్యేకత Jagityal.
और पीने का पानी भी जो है यहाँ पे हर रोज आना चाहिए। अब क्या हो रहा मुझे नहीं मालूम, हमारा कौंसिल साहब को मालूम। నీళ్ళు వస్తున్నాయి రోజు,
వస్తున్నాయి కొన్ని. అదే కరెంట్ మోటార్ పెట్టలేకపోతే మనకి ఎక్కుతలేదు.
మరి ఎక్కించినట్టు చేయాలి. నువ్వు ఉన్న ఈ వారం పది రూపాయలు ఆయన చేసిపో. మరి ఎట్లా లేకుంటే
అమృత వాళ్ళు చేస్తారా?
అది ఓడరే చేయబోయింది. రోజు నీళ్ళు ఇవ్వాలి, వెనకటి కావాలి ఇచ్చినవ్వా. Jagtial Municipality ప్రత్యేకత ఏం చేయాలంటే ప్రతిరోజు త్రాగునీటి సౌకర్యం కల్పించే మున్సిపాలిటీ ఏకైక మున్సిపాలిటీ Jagtial Municipality. उसको कायम रखवाना है, उसको कायम रखवाना है। वो पानी भी हर रोज दिलवाने का कोशिश करेंगे। और जो भी मसाइल है अब यहाँ पे इन लोग बैठते ఇలా దృష్టి పట్టకపోండి, పట్టకపోయి రాసి ఇయ్యండి మీకు తప్పకుండా. ఎందుకంటే నేను పనాడు ఎందుకు వచ్చినా చెప్పంటే నాది మీ వాడ కట్టేనవ్వా, నాది ఎక్కడ మా ఇల్లు? ఆ वो आपके मोहल्ला में रहते, आमने सामने सूरज देख लेने वाले हैं। और रोजाना बाजार वो बस स्टैंड जाना बोले तो हमारे घर के सामने से गुजरना पड़ता। मैं इधर मोते या किधर की जाना बोले तो मैं आपके घरों के सामने से गुजरना पड़ता। खासकर उस वास्ते ये अपनी मोहल्ला है बोल के, अपनी म्युनिसिपल वार्ड है बोल के आज जो है आप लोगों से मिलके ये हुकूमत के तरफ से ఏమేమి కార్యక్రమాలు అమలవుతున్నాయో అవన్నీ మీకు తెలియచేయాలని ఇక్కడికి వచ్చినామ్మా. దయచేసి ఇవన్నీ కూడా మీ అర్హతకు అనుగుణంగా పొందటానికి ప్రయత్నం చేయండి. ఇంకేమైనా సమస్యలున్నా కానీ నా దృష్టి తేవండి, తప్పకుండా మీకు అందుబాటులో ఉండేది అవుతుందో ప్రభుత్వం వైపుకి వెళ్ళి అమలు చేయతలపెట్టే కార్యక్రమాలన్నీ కూడా మీ అర్హతకు అనుగుణంగా మీకు అందింపజేయడం జరుగుతుందని చెప్పని మనవి చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై.